Hi everyone, welcome back to our channel. ఈరోజు వీడియోలో ప్రథమ్ ఎడ్యుకేషన్లో భాగంగా అంగన్వాడీ పిల్లల్ని PP1, PP2 చిల్డ్రన్స్గా డివైడ్ చేశారు కదా. PP1 అంటే 3+ ఏజ్, PP2 అంటే 4+ ఏజ్. 3+ పిల్లలకి జూలై మంత్కి యాక్టివిటీ బుక్లో మ్యాంగో షేప్కి కలర్ వేయించడం అనమాట. అందుకని ఇప్పుడు మా స్కూల్లో ఉన్న PP1 పిల్లలతో ఈ డ్రాయింగ్ వేపిస్తున్నాను. ఆ వీడియోని ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఇదిగో మా దగ్గర ఉన్న ఈ చిన్నారులు మ్యాంగోకి ఎంత బాగా డ్రాయింగ్ వేస్తున్నారో ఒక్కసారి మీకు ఈ వీడియో చూపిస్తున్నాను. ప్లీజ్ వీడియో చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి.